న్యాయం చట్టం ముందు అందరూ సమానమేనా? ఒక సమాజం ఎంత నాగరికతమైనదో తెలియాలంటే ఆ సమాజం నేరస్తులను ఎలా చూస్తుందో చూడాలంటారు. న్యాయం అందరికీ ఒకేలా ఉంటుందా? లేక మనిషి హోదాను బట్టి, కులాన్ని బట్టి చట్టం కూడా చుట్టం అవుతుందా? చట్టం ముందు అందరూ సమానమే అని మనం చెప్పుకుంటున్నాం కదా. మరి ఆచరణలో న్యాయం అందించే విషయంలో మన రాజ్యాంగం, manusmriti ఎలా ప్రవర్తించాయో చూద్దాం. Rule of law. రాజ్యాంగం రాకముందు ఈ దేశంలో న్యాయం అనేది తరచుగా రాజుగారి దయ మీదో, జమీందారు మీదో, లేదంటే ఆ ఊరు పెద్ద మీదో ఆధారపడి ఉండేది. ఒకే నేరానికి ఒకరికి ఉరిశిక్ష, మరొకరికి జరిమానా విధించిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి చరిత్రలో. ఈ అన్యాయమైన అస్థిరమైన వ్యవస్థను కూల్చివేసి దాని స్థానంలో ఒక పటిష్టమైన చట్టబద్ధమైన పాలనను, రూల్ ఆఫ్ లా స్థాపించడమే మన రాజ్యాంగం యొక్క ముఖ్య లక్ష్యాలలో ఒకటి. అందుకే ఆర్టికల్ 14 చట్టం ముందు అందరూ సమానమే అని చెప్పడం మన న్యాయ వ్యవస్థకు పునాది లాంటిది. అంతేకాదు, article 21 ప్రకారం చట్టం నిర్దేశించిన పద్ధతి ప్రకారం తప్ప ఏ వ్యక్తి ప్రాణాన్ని లేదా స్వేచ్ఛను హరించడానికి వీల్లేదు. అంటే నేను అరెస్ట్ చేయాలన్నా, విచారించాలన్నా, శిక్షించాలన్నా ప్రతి దానికి ఒక పద్ధతి ఉంటుంది. ఆ పద్ధతి ప్రధానమంత్రి నుండి ఒక సామాన్య పౌరుడి వరకు అందరికీ ఒకటే. ఎవరు చట్టానికి అతీతులు కాదు కదా ఇక్కడ. కానీ ఇప్పుడు manusmriti వైపు కూడా ఒకసారి చూద్దాం. దీన్నే రూల్ ఆఫ్ వర్ణ అని కూడా అంటారు. ఇక్కడ న్యాయం దాని యొక్క లక్ష్యం సమానత్వం కాదు, వర్ణ వ్యవస్థను కాపాడడం. ఇక్కడ న్యాయానికి కళ్ళు ఉంటాయి, అది ప్రతి ఒక్కరి కులాన్ని చూసి తీర్పు చెప్తుందంట. ఒకే నేరానికి శిక్ష నేరం చేసిన వాడి వర్ణాన్ని, నేరానికి గురైన వాడి వర్ణాన్ని బట్టి మారిపోతూ ఉంటుంది. ఒక భయంకరమైన ఉదాహరణ చెప్తాను, ఒకసారి వినండి. అధ్యయనం 8 శ్లోకం 270 ప్రకారం ఒక శూద్రుడు ద్విజులను అంటే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులను అంటే పై కులాల వారిని కఠినమైన మాటలతో దూషిస్తే అతని శిక్ష నాలుకను కోసివేయడం. ఏకజాతిర్ ద్విజాం తీస్తూ వాచ దారుణయా క్షిపన్ జిహ్వాయాం ప్రాపుణ్యాచ్ఛేదం. కానీ అదే బ్రాహ్మణుడు శూద్రుడిని దూషిస్తే అధ్యయనం 8 శ్లోకం 268 ప్రకారం శిక్ష కేవలం 12 నాణేల జరిమానా.
అంటే శూద్రుడికి నాలుక కోసేయడం ఎక్కడ, బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులకి జస్ట్ చిన్న జరిమానా విధించడం ఇదెక్కడ న్యాయం, ఇదెక్కడ సమానత్వం? నాకైతే అర్థం కాలేదు. ఇప్పుడు చాలామంది నన్ను అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు ప్రస్తుతం రాజ్యాంగమే కదా అమలులో ఉంది, కానీ ఇప్పుడు manusmriti ని చెప్పాల్సిన అవసరం ఏంటి అని. రాజ్యాంగం ఎంత గొప్పదో తెలియాలంటే నీ చరిత్ర ఏంటో నీకు తెలియాలి. ఇప్పుడున్న యువతకి ఈ విషయాలు తెలియాలి. ఇప్పుడు చూద్దాం చట్టం వర్సెస్ వ్యవస్థ. ఒక గ్రంథం చట్టం గుడ్డిది, అందరిని ఒకేలా చూడాలని చెప్తుంది. మరో గ్రంథం చట్టానికి కళ్ళుంటాయి, అది ప్రతి ఒక్కరి కులాన్ని చూసి తీర్పు చెప్తుంది. రాజ్యాంగం ఇంత గొప్ప న్యాయ వ్యవస్థకు పునాది వేసిన ఈ రోజుల్లో మనం కోర్టులో ఏం జరుగుతుందో చూస్తూనే ఉన్నాం. సామాన్యుడికి న్యాయం అందని ద్రాక్షలాగానే ఇంకా మిగిలిపోయింది. డబ్బున్న వాళ్ళు, పలుకుబడి ఉన్న వాళ్ళు చట్టంలోని లొసుగులను వాడుకుని బయటపడుతుంటే పేదవాళ్ళు ఏళ్ల తరబడి విచారణ ఖైదీగా జైల్లో మగ్గిపోతూనే ఉన్నాడు. అంటే మన చట్టాలు రాజ్యాంగం ప్రకారం ఉన్నా మన వ్యవస్థలో ఇంకా manusmriti అంటే ఈ చట్టాలను అమలు చేసేవాడు కావచ్చు, పాలకుడు కావచ్చు, వాడి దృష్టిలో వాడి మెదడులో ఇంకా manusmriti అనే భావజాలం కొనసాగుతూనే ఉంది. దీనికి ప్రధాన కారణం వ్యవస్థల వైఫల్యమే. నిజమైన న్యాయం అంటే అందరికీ సమానమైన చట్టాలు ఉండడమే కాదు, ఆ చట్టాలు అందరికీ సమానంగా అందుబాటులో ఉండడం కూడా. ఈ విషయంలో మనం రాజ్యాంగం ఆశయాలను చేరుకోవడానికి ఇంకా ఎంత దూరం ప్రయాణించాలో ఒకసారి ఆలోచించండి. దీనికి ప్రధాన పరిష్కారం రాజ్యాంగాన్ని 100% అమలు చేస్తే తప్ప దీనికి పరిష్కారం దొరకదు. ఇప్పుడు చాలామంది కిందకు వచ్చి కామెంట్లు కూడా పెట్టే వాళ్ళు ఉన్నారు, రాజ్యాంగం అమలు చేయట్లేదు కదా, రాజ్యాంగం అమలు చేయడం సాధ్యం కావట్లేదు కదా, రాజ్యాంగాన్ని తీసేసేయండి అంటే నువ్వు రాజ్యాంగాన్ని తీసేయడానికే నువ్వు ఓటేసావా? ఓటు వేసే హక్కు నీకు రాజ్యాంగం కల్పించింది. ఆ రాజ్యాంగం కల్పించిన హక్కునే నువ్వు ఉపయోగించుకుని ఆ రాజ్యాంగాన్ని తీసేయడానికే నువ్వు ఓటేసావా? ఇక్కడ చిన్న డౌట్ నాకు, నువ్వు రాజ్యాంగాన్ని తీసేయడానికే నువ్వు ఓటేసి ఒక నాయకుని నువ్వు గెలిపిస్తే మరి వాడెందుకు స్టేజ్ మీదకి వచ్చి నేను రాజ్యాంగానికి లోబడి ఉంటాను, రాజ్యాంగాన్ని పరిరక్షిస్తాను అని ప్రమాణం ఎందుకు చేశాడు? రాజ్యాంగాన్ని అమలు చేయలేని వాడు, రాజ్యాంగాన్ని గౌరవించలేనివాడు పదవెందుకు? రాజ్యాంగం మీద ప్రమాణం చేసి అధికారంలోకి రావడం ఎందుకు? ఎవరిని మోసం చేయడానికి? దిగిపోతే రాజ్యాంగాన్ని అమలు చేయగలిగేవాడు, పరిపాలన సక్రమంగా చేయగలిగేవాడు, వెనకబడి ఉన్న వాళ్ళని అభివృద్ధి చేయగలిగేవాడు అధికారాన్ని చేపడతాడు.